పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ప్రభువా, ఈ రాత్రికాల సమయమందు మమ్మను మీ పరిశుద్ధ మందిర ఆవరణలో చేర్చి ఈ రీతిగా నాయన మీ యొక్క శిలువ త్యాగమును జ్ఞాపకం చేసుకున్నటకు మా జీవితాల్లో మీరు కల్పించినటువంటి కృప కొరకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఈ సమయమందు మీ వాక్యమును ధ్యానిస్తూ ఉండగా ఈ వాక్య ధ్యానం ఆత్మీయ జీవితాలకు దీవెనకరముగా ప్రయోజనకరముగా ఉన్నట్లు కృప చూపించండి. మీ వాక్యమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచున్నట్లు మా కన్నులను తెరవమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. యోహాను సువార్త 12వ అధ్యాయం 24వ వచనంలో యేసు ప్రభువులు వారి విషయాన్ని చెప్తూ ఉన్నారు. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగా ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. యేసు ప్రభువుల వారు ఎందుకు శిలువపై చనిపోవాల్సి వచ్చింది అనేటువంటి దాన్ని గురించి ఈ రాత్రి క్లుప్తంగా మనం ధ్యానించుకున్నట్లయితే, యేసు ప్రభువుల వారు శిలువపై చనిపోవడానికి మూడు ముఖ్య కారణములుగా మనం చెప్పుకొనవచ్చు. ఒకటి, యేసు ప్రభువు శిలువ మరణము పొందుట ద్వారా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచన ప్రకారముగా ఆయన దేవునికి చూపుతున్నటువంటి విధేయతను మనం అర్థం చేసుకుంటాం. అందుకే పౌలు అంటూ ఉన్నాడు, యేసు ప్రభువుల వారు తండ్రి అయినటువంటి దేవునికి ఎంత విధేయత చూపాడంటే శిలువ మరణము పొందునంతగా ఆయన విధేయత చూపి తన్ను తాను తగ్గించుకున్నాడు. కాబట్టి ఎందుకు యేసు ప్రభు శిలువపైనే మరణించాల్సి వచ్చింది అన్నటువంటి దానికి ఒక జవాబు ఏంటంటే, యేసు ప్రభువు శిలువపై మరణించడం ద్వారా తండ్రి అయినటువంటి దేవునికి ఎంత విధేయత చూపాడో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే యేసు ప్రభువు నివసించినటువంటి ఆ దినాల్లో ఇజ్రాయేలీయులలో ఒక పాపి శిలువపై మరణించవలసినటువంటి స్థితిని కలిగి ఉన్నాడు. ఎవరైతే ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దొంగతనాలు, హత్యలు చేసుంటారో అటువంటి పాపిష్టులను శిలువ మీద మరణమునకు అప్పగించేటువంటి వారు. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభువుల వారు ఆయన ఈ లోక పాపములను తన మీద వేసుకొని ఆ యొక్క ఘోరమైనటువంటి మరణాన్ని పొందడానికి ఇష్టపడ్డాడు. అంతగా తండ్రి అయినటువంటి దేవునికి ఆయన విధేయత చూపించాడు. రెండవదిగా, ఎందుకు యేసు ప్రభువులు వారు శిలువ పైనే మరణించాల్సి వచ్చింది అన్నటువంటి ప్రశ్నకు జవాబు ఏంటంటే, యోహాను సువార్త 3వ అధ్యాయము 14, 15 వచనాల్లో మనం చూస్తే, అరణ్యంలో మోషే సర్పమును ఎలాగెత్తాడో అలాగే మనుష్య కుమారుడు ఎత్తబడుట ద్వారా మనుషులకు రక్షణ కలుగుతుంది.
అరణ్యంలో ఏ విధంగా అయితే తాపకరమైనటువంటి సర్పములు చేత కాటు తినినటువంటి ప్రజలను రక్షించడానికి దేవుడు ఇత్తడి సర్పమును చేయించి మోషే ద్వారా ఎత్తించాడో, ఎత్తబడినటువంటి ఆ ఇత్తడి సర్పమును చూచినటువంటి వారు ఏ రీతిగా అయితే రక్షణ పొందారో ఆ రీతిగా ఆది సర్పమైనటువంటి అపవాది చేత కాటు పొందినటువంటి మనం అనగా మన పాపము నుండి రక్షించబడ్డానికి క్రీస్తు శిలువ పైన ఎత్తబడాల్సి ఉంది. అందుకు రెండవదిగా యేసు ప్రభువుల వారు శిలువ మీద మరణించారు. మూడవదిగా మనం చూసినట్లయితే గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14, 15 వచనాల్లో పౌలు గలతీ సంఘానికి రాస్తూ ఏమంటున్నాడంటే, ఆత్మను గుర్చిన వాగ్దానము విశ్వాసులకు కలుగుటకు అన్యజనులైనటువంటి మనకు విశ్వాస మూలముగా అబ్రహాము యొక్క ఆశీర్వచనం కలగడానికి క్రీస్తు మన కోసము శాపమయ్యాడు. మనల్ని ధర్మశాస్త్రము నుండి విడిపించడానికి క్రీస్తు మ్రాను మీద వేలాడినట్లుగా అక్కడ పౌలు తెలియజేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మూడు విషయాలు. ఒకటి, దేవునికి విధేయత ఎంతగా క్రీస్తు చూపించాడో దానికి సాదృశ్యముగా ఆయన శిలువ మరణాన్ని ఎంచుకున్నాడు. రెండవదిగా మనకు రక్షణను అనుగ్రహించడానికి క్రీస్తు శిలువ మీద మరణించాడు. మూడవదిగా మన యొక్క శాపమును ఆశీర్వాదముగా మార్చడానికి క్రీస్తు శిలువ మరణమును పొందాడు. గమనించండి, శిలువ లేకుండా మరణం లేదు. ఈ యొక్క మరణం లేకుండా పునరుత్థానం అన్నటువంటిది లేదు. ఇక్కడ యేసు ప్రభులు వారు చెప్తున్నటువంటి మాటలు మనం చూస్తే, గోధుమ గింజ భూమిలో పడి చావాలి. అది చనిపోకపోతే అది ఒంటిగానే ఉండిపోతుంది, దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు. అయితే అది చనిపోయినట్లయితే విస్తారంగా ఫలిస్తుంది. కాబట్టి యేసు ప్రభువులు వారు శిలువ పైన ఎందుకు మరణించారంటే ఆయన మనల్ని బహుగా ఫలింపజేయడానికి. హల్లెలూయా. శిలువ అన్నటువంటిది మన ఆత్మీయ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటిది. శిలువ లేకుండా చావు లేదు, చావు లేకుండా పునరుత్థానం అన్నటువంటిది లేదు. మన క్రైస్తవ జీవితంలో ఉన్నటువంటి అతి శ్రేష్టకరమైనటువంటి ఒక నిరీక్షణ ఏంటంటే మనకు పునరుత్థానం ఉంది. పునరుత్థానం అన్నటువంటిది లేకపోతే మన క్రైస్తవ జీవితానికి అర్థం లేదని పౌలే చెప్తూ ఉన్నాడు. కాబట్టి మన యొక్క నిరీక్షణ ఏంటంటే పునరుత్థానం. ఏ రీతిగా అయితే క్రీస్తు పునరుత్థానుడయ్యాడో ఆ విధంగా క్రీస్తులో చనిపోయినటువంటి మనము ఒకనాటికి పునరుత్థానులవుతామన్నటువంటిదే మన యొక్క గొప్ప నిరీక్షణ, విశ్వాసం. అయితే చాలాసార్లు మన ఆత్మీయ జీవితంలో ఈ గొప్ప విశ్వాసం గురించి, ఈ గొప్ప నిరీక్షణ గురించి మనం ఆశిస్తూ ఉంటాం. కానీ ఆ యొక్క నిరీక్షణ అనగా పునరుత్థానానికి కారణమైనటువంటి మరణాన్ని మన జీవితంలో మనం పొందుకోవడానికి ఇష్టపడం.
బహుగా ఫలించాలన్నటువంటి దాన్ని ఆశిస్తున్నాం, కానీ చనిపోవడానికి ఇష్టపడడం లేదు. అందుకే యేసు ప్రభు అంటున్నాడు, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల మొట్టమొదటిగా ఆయన చేయాల్సినటువంటి పని ఏంటంటే తన్ను తాను ఉపేక్షించుకోవాలి. మొదటి కారణంగా మనం చూసాం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో క్రీస్తు తన్ను తాను ఉపేక్షించుకున్నాడు, తన్ను తాను క్రీస్తు తగ్గించుకున్నాడు. ఎప్పుడైతే తన్ను తాను క్రీస్తు తగ్గించుకున్నాడో వాక్యం చెప్తుంది, అప్పుడు అన్ని నామముల కన్నా పైనామముగా యేసు ప్రభు నామమును దేవుడు హెచ్చించాడు. గమనించండి, తన్ను తాను తగ్గించుకోకపోతే అన్ని నామముల కంటే పైనామముగా హెచ్చించబడేటువంటి అవకాశం అక్కడ లేదు. మన లైఫ్లో చాలాసార్లు సెకండ్ జరిగేటువంటి ఆ ప్రక్రియను గురించే మనం ఆశిస్తూ ఉంటాం. చాలాసార్లు పునరుద్ధానమును గురించే మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే క్రీస్తు సిలువలో పొందినటువంటి శ్రమ, ఆ సిలువ మరణం, ఆ సిలువ త్యాగం అన్నటువంటిది మన ఆత్మీయ జీవితానికి చాలా ప్రాముఖ్యమైనటువంటిది. సిలువ మనల్ని తగ్గించుకునేటట్లు చేస్తుంది. మత్తయి సువార్త 10వ అధ్యాయం 38వ వచనం, యేసు ప్రభులు వారు అంటున్నారు, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. ఆయన ఇంకా ఏమంటున్నారంటే లూకా సువార్త 14వ అధ్యాయం 27వ వచనంలో, మరియు ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు. ఇక్కడ మూడు విషయాలు యేసు ప్రభులు వారు చెప్తున్నారు. మొట్టమొదటిగా నీవు సిలువను ఎత్తుకోవాలి, రెండవదిగా సిలువను నీవు మోసుకోవాలి, నీవు యేసు ప్రభువుని వెంబడించాలి. యేసు ప్రభువులు వారు ఆయన సిలువను మోసుకుంటూ, అంటే ఎంత దూరం అయితే మోయాల్సిందో అంత దూరం వరకు ఆయన సిలువను మోసినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. యోహాను సువార్తలో 19వ అధ్యాయం 17వ వచనంలో ఇక్కడ వాక్యం చెప్తోంది, వారు యేసును తీసుకుని పోయిరి, ఆయన తన సిలువ మోసుకొని కపాల స్థలమను చోటికి వెళ్ళెను. హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అని పేరు. ఆయన సిలువ పైన చంపబడేటువంటి స్థలముకు వచ్చేంత వరకు సిలువను మోశారు. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో కూడా మనము సిలువను ఎత్తుకొని ఎంతవరకు మోయాలంటే, ఎంత దూరం యేసు ప్రభువుని వెంబడించాలంటే, ఈ లోక సంబంధమైనటువంటి విషయాలలో మనము చంపబడేంత వరకు. మనం నరహత్య చేయకూడదని బైబిల్ చెప్తోంది, మనం చంపకూడదని బైబిల్ చెప్తోంది. పౌలు అంటున్నాడు కొలొస్సీ సంఘంతో, మీరు వీటిని చంపివేయాలి. కొలొస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం, కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను చంపివేయుడి. ఈ 5 విషయాలను మన జీవితంలో చంపివేయాలని అపోస్తులైనటువంటి పౌలు కొలొస్సీ సంఘానికి రాస్తున్నాడు. ఇవి చంపివేయబడకపోతే మనలో జీవించవలసినటువంటి విషయాలు జీవించలేవు. ఆత్మ సంబంధమైన జీవితంలో నీవు జీవమును కలిగి ఉండాలంటే లోక సంబంధమైనటువంటి జీవితంలో నీవు చంపబడాలి. చాలాసార్లు మనం చేసే పొరపాటు ఏంటంటే లోక సంబంధమైనటువంటి జీవము కోసము ఆత్మ సంబంధమైన జీవితాన్ని చంపేసుకుంటూ ఉంటాం. అందుకే సిలువ చాలా కష్టంగా అనిపిస్తుంది తీసుకోవడానికి. అందుకే సిలువను మోయడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది. అందుకే సిలువను మనము ఎత్తుకొని మోసుకొని చేరాల్సినటువంటి గమ్యస్థానానికి చేరకముందే మధ్యలోనే చాలాసార్లు విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాం. అపవాది ఎప్పుడు కూడా మన సిలువను మనం మోయడానికి ఇష్టపడదు. ఎందుకంటే సిలువ లేకపోతే మరణము లేదు. సిలువను ఎత్తుకోకపోతే ఈ లోక సంబంధమైనటువంటి విషయాల్లో మనం మరణించేటువంటి, చనిపోయేటువంటి అవకాశం లేదు. సిలువను ఎత్తుకొనుట ద్వారానే ఈ లోక సంబంధమైనటువంటి విషయాలలో మనము చంపబడగలుగుతాం. యేసు ప్రభులు వారు సిలువను మోస్తూ ఉన్నప్పుడు ఒక సందర్భంలో మధ్యలో ఇంకొక వ్యక్తి వచ్చి సిలువను మోస్తారు. ఎవరు? కురేనీయుడైన సీమోను యేసు ప్రభు సిలువను కొంత దూరం మోసినట్లుగా మనం చూస్తాం. దాని గురించి చాలామంది చాలా విధాలుగా చెప్పారు. అయితే నేను అనుకుంటున్నాను, సైతాన్ యొక్క ఇంటెన్షన్ ఎప్పుడు ఏంటంటే మనము సిలువను ఎత్తుకోకుండా, మనము సిలువను మోయకుండా, సిలువను ఎత్తుకొని మోస్తూ చేరాల్సినటువంటి గమ్యస్థానానికి చేరకుండా అపవాది మధ్యలో ఎప్పుడూ ఆటంకములను కలిగిస్తూనే ఉంటాడు. అయితే దేవునికి స్తోత్రము, మనం చదువుకున్న వాక్యంలో యోహాను సువార్తలో యేసు ప్రభువే స్వయంగా మరలా ఆయన సిలువను తీసుకొని చేరాల్సినటువంటి ఆ యొక్క గొల్గొతా అన్నటువంటి స్థలం వరకు సిలువను మోసుకొని వచ్చాడని వాక్యం సెలవిస్తోంది. కాబట్టి మన లైఫ్లో సిలువని మోయాలి ఈ లోక సంబంధమైనటువంటి మరణాన్ని పొందడానికి. ఏ రీతిగా అయితే యేసు ప్రభువు పాప విషయంలో ఆయన మరణించి పరిశుద్ధ జీవితాన్ని మనకు జీవింపజేయడానికి లేకపోతే అనుగ్రహించడానికి పునరుత్థానుడయ్యాడో, ఆ విధంగా ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో మనము జీవము కలిగి ఉండడానికి లోక సంబంధమైన విషయంలో చంపబడాలి. జారత్వంలో మనం జీవిస్తూ దైవత్వం మనకు కావాలి అనుకుంటే అది కుదరనటువంటి పని. జారత్వము నువ్వు చంపివేయాలి, అప్పుడే నీలో దైవ జీవము కలిగి ఉంటుంది. రెండవదిగా అపవిత్రత. అపవిత్రతలో నీవు చంపబడితే తప్పితే పవిత్రత నీలో పుట్టదు. కామాతృత మనలో చంపబడితే తప్పితే ఆత్మయందు తీవ్రత కలిగి దేవుణ్ణి సేవించేటువంటి అనుభవం మనకు కలగదు. నాలుగవదిగా ఆయన అంటున్నాడు దురాశ. దురాశ చంపబడకపోతే ఆత్మ సంబంధమైన ఆశ మనలో కలగదు.
ఎందుకు ఇంకా మనలో ఆత్మ సంబంధమైన ఆశ లేదంటే, ఎందుకు ఇంకా సిలువను ఎత్తుకోలేకపోతున్నామంటే, ఎందుకు మోయలేకపోతున్నామంటే ఆత్మ సంబంధమైన ఆశ లేదు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలా అన్నటువంటి గట్టి నిర్ణయం మనం తీసుకోలేదు. యేసు ప్రభు అన్నాడు, నా ఇష్టము కాదు నీ చిత్తము నెరవేర్చబడాలి. లోక సంబంధమైందైనా జీవిస్తుంది, ఆత్మ సంబంధమైందా చంపబడుతుంది. లేకపోతే లోక సంబంధమైనది చంపబడినప్పుడు ఆత్మ సంబంధమైనదైనా జీవిస్తుంది. విగ్రహారాధన అయినటువంటి ధనాపేక్ష, మనల్ని మనం ఉపేక్షించుకోవాలన్నా, దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించాలన్నా ఈ యొక్క విగ్రహారాధన అయినటువంటి ధనాపేక్ష మనలో చంపబడాలి. ఇవి చంపబడకుండా, విగ్రహారాధన చంపబడకుండా ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించడం కుదరదు. ఈ లోక సంబంధమైన విషయాలను ఇంకా మనము ఆరాధిస్తూ దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించాలంటే కుదరదు. అది చంపబడితేనే నీవు దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించగలుగుతావు. ధనాపేక్ష నీలో చంపబడితేనే నిన్ను నీవు ఉపేక్షించుకోగలుగుతావు. కాబట్టి మనలో చంపబడాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. క్రీస్తు ఎందుకు చంపబడ్డాడంటే మన యొక్క పాప జీవితాన్ని పవిత్రపరిచి పరిశుద్ధ జీవితాన్ని ఇవ్వడానికి, మన శాపమును ఆశీర్వాదంగా మార్చడానికి. దేవునికి స్తోత్రం. ఆయన అతి గొప్ప మరణాన్ని మన కోసం అనుభవించాడు కాబట్టి ఆయన పునరుద్ధానుడయ్యాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 11వ వచనంలో పౌలు అంటున్నాడు, పాపమునకు లోనైనటువంటి ఈ శరీరం ఎప్పుడు జీవించబడుతుందంటే పునరుద్ధాన శక్తి మనలోనికి రావాలి. గమనించండి, పునరుద్ధానం అన్నటువంటిది మరణం లేకుండా రాదు. నీవు లోక సంబంధమైన విషయాల్లో చంపబడకుండా నీవు పునరుద్ధాన శక్తిని కలిగి పాపాన్ని జయించడానికి వీలు కాదు. క్రీస్తు మరణించకుండా ఉంటే పునరుద్ధానం లేదు. ఆయన మరణించడానికి సిలువ అవసరమైంది. దేవుని ప్రణాళిక క్రీస్తులో నెరవేర్చబడడానికి సిలువ అవసరమైంది. అంతే మన ఆత్మీయ జీవితంలో కూడా అవసరమని యేసు ప్రభులు వారు చెప్తున్నారు. మీరు నా శిష్యులుగా ఉండాలన్నా, నన్ను వెంబడించాలన్నా, మీరు బహుగా ఫలించాలన్నా, మీరు సిలువను ఎత్తుకోవాలి, మీరు సిలువను మోయాలి, నన్ను వెంబడించాలి. ఈ యొక్క సిలువను నేను రక్షణగా పోల్చాలనుకుంటూ ఉన్నాను. చాలామంది సిలువను శ్రమగా పోలుస్తారు. మంచిదే, అది కూడా కరెక్టే, అది తప్పని నేను చెప్పడం లేదు. అయితే ఈ సిలువను నేను రక్షణగా పోల్చాలనుకుంటున్నాను. ఎందుకంటే పౌలు హెబ్రీలకు రాస్తూ ఏమంటున్నాడంటే, మీరు ఒప్పుకొనిన దానిని గట్టిగా పట్టుకోమంటున్నాడు. దేవుడు ప్రకటన గ్రంథంలో సంఘములతో మాట్లాడితే ఏమంటున్నాడంటే, మీకు కలిగినటువంటి దానిని గట్టిగా పట్టుకోమంటున్నాడు. మనం ఒప్పుకున్నటువంటిది ఏంటిదంటే, మనము పాపులమని ఒప్పుకున్నాము, దేవుని రక్షణ మనకు కలిగింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8-9 వచనాల ప్రకారం పౌలు అంటున్నాడు, మనకు కలిగినటువంటిది ఏంటిదంటే కృప ద్వారా రక్షణ కలిగింది. కాబట్టి మనం ఒప్పుకున్నటువంటిది, మనకు దేవుని కృప వలన కలిగినటువంటిది ఏంటిదంటే రక్షణ. కాబట్టి రక్షణను మనము గట్టిగా పట్టుకోవాలని దేవుని వాక్యము హెచ్చరిస్తూ ఉంది.
ఇక్కడ యేసు ప్రభులు వారు అంటున్నారు, రక్షణను గట్టిగా పట్టుకోవడం మాత్రమే కాదు, రక్షణకు సాదృశ్యమైనటువంటి ఆ యొక్క సిలువను మీరు ఎత్తుకోవాలి. గమనించండి, పట్టుకునేదానికి ఎత్తుకునేదానికి చాలా తేడా ఉంది. కొన్నిసార్లు మనం రక్షణని పట్టుకుంటూ ఉన్నాం, ఎత్తుకోలేకపోతున్నాం. చాలా బరువుగా అనిపిస్తుంది రక్షణ. ఎందుకంటే ఈ లోక సంబంధమైన విషయాల్లో చంపబడలేదు కాబట్టి ఈ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి జీవము కలిగినటువంటి విషయము చాలా బరువుగా ఉంది. జీవము లేనటువంటిది జీవము కలిగినటువంటి దానికంటే ఎప్పుడూ బరువు తక్కువగా అనిపిస్తుంది. కాబట్టి ఈ లోక సంబంధమైన విషయాలు నీలో చంపబడకుండా ఉంటే ఆత్మ సంబంధమైన విషయం నీకు ఎప్పుడూ బరువుగానే ఉంటుంది. అందుకే రక్షణను ఎత్తుకోలేకపోతున్నావు, అందుకే రక్షణను మోయలేకపోతున్నావు. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభులు వారు అంటున్నారు, రక్షణను మనం పట్టుకోవాలి, రక్షణను మనము ఎత్తుకోవాలి, రక్షణను మనం మోయాలి. అందుకే అపోస్తులైన పౌలు గలతీలకు రాస్తూ అంటున్నాడు, క్రీస్తు సంబంధులు తమ శరీరమును తమ శరీరేచ్ఛలను సిలువ వేసి ఉన్నారు. ఈ సిలువ లేకపోతే ఈ శరీరానికి, శరీర సంబంధమైనటువంటి కోరికలకు చావు లేదు. సిలువ ద్వారానే ఈ లోక సంబంధమైనటువంటి శరీరానికి, శరీరేచ్ఛలకు చావు అన్నటువంటిది పౌలు చాలా స్పష్టం చేస్తున్నాడు. అందుకే పౌలు అంటున్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను. ఇక జీవించేటువంటిది నేను కాదు, ఈ శరీరము కాదు, ఈ లోక సంబంధమైన జీవితం కాదు, ఆత్మ సంబంధమైనటువంటి జీవితం అనగా పునరుద్ధానుడైనటువంటి క్రీస్తు ఆత్మ నాలో నివసిస్తూ ఉంది. ఆ జీవితాన్ని నేను కలిగి ఉన్నాను. ఎప్పుడు ఈ యొక్క స్పిరిచువల్ లైఫ్ని ఒక విశ్వాసి కలిగి ఉంటాడంటే సిలువను ఎత్తుకునేటువంటి అనుభవాన్ని కలిగినప్పుడు. సిలువ మనం ఎత్తుకున్నప్పుడే మనము మరణాన్ని పొందుకోగలుగుతాం. చావు అన్నటువంటిది లోక సంబంధమైనటువంటి విషయములలో చావు అన్నటువంటిది విశ్వాసికి చాలా ప్రాముఖ్యమైనటువంటిది. వాటిని మనం చంపివేయాలని దేవుని వాక్యం సెలవిస్తోంది. గమనించండి, ఎందుకు ఈ సిలువను ఎత్తుకొని వెంబడించాలని యేసు ప్రభు కోరుతున్నాడంటే, సిలువను ఎత్తుకున్నప్పుడు మనం ఎటు పడితే అటు పోలేం, అవునా కాదా? ఒక బరువుని మనం మోస్తూ ఉన్నప్పుడు మనకిష్టం వచ్చినటువంటి చోటుకు మనం పోలేం. ఒక బరువుని మనం మోస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క బరువుని తీసుకొని నీవు ఏ స్థలానికైతే వెళ్ళాలో ఆ స్థలానికి వెళ్ళడానికే నీవు త్వరపడుతావు. అంటే సిలువను ఎత్తుకొని నీవు వెంబడిస్తూ ఉన్నప్పుడు ఈ లోకంలోనికి వెళ్లకుండా సిలువ చేస్తుంది. నీవు చేరాల్సినటువంటి గమ్యస్థానాన్ని చేరడానికి సిలువ నీకు సహాయపడుతుంది.
సిలువను ఎత్తుకొని పాపం చేయడానికి నీవు పోవడానికి వీలు కాదు. ఏ స్థలానికంటే ఆ స్థలానికి వెళ్ళలేవు. సిలువని మోసుకుంటూ వేటిని పడితే వాటిని చూడలేవు. సిలువను మోస్తూ ఏవి పడితే అవి మాట్లాడలేవు. సిలువను మోస్తూ నీవు ఏ విషయాలైతే ఈ లోకస్తులు చేస్తారో వాటిని చేయలేవు. ఎందుకంటే సిలువ నిన్ను నడిపించాల్సినటువంటి ఆత్మ సంబంధమైనటువంటి గమ్యస్థానానికి నిన్ను చేరుస్తుంది. యేసు ప్రభులు వారు మరణించారు సిలువ మీద. చాలా కష్టంగా ఎంతో వేదన పడ్డాడు, బాధపడ్డాడు. అయితే దేవునికి స్తోత్రం, ఆయన వాటన్నిటినీ కూడా సహించాడు. దాని తర్వాత పునరుత్థానమును ఆయన పొందుకున్నాడు. వాడు మన లైఫ్లో కూడా దేవుడు మనకిచ్చే గ్రేటెస్ట్ బ్లెస్సింగ్ ఏంటంటే పునరుత్థానము. ఆ పునరుత్థాన శక్తిని ఈ పాప శరీరంలో మనం ఉండగానే అనుభవించేటువంటి కృపను. హల్లెలూయా. ఈ యొక్క పాప శరీరమును మనం ధరించి ఉండగానే ఆ పునరుత్థాన శక్తిని అనుభవించే కృపను దేవుడు మనకిచ్చాడు. ఆ శక్తిని మనం అనుభవించాలంటే సిలువను మోయాలి. సిలువను మోయడం కష్టమే, అయితే కూడా సిలువను మోయడానికి ఆయన శక్తిని మనకిచ్చేటువంటి దేవుడు. ఈ రాత్రికాల సమయమందు ఒకసారి మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. యేసు ప్రభు సిలువ మీద మరణించాడు. ఆయన ఎందుకు సిలువను ఎన్నుకున్నాడంటే దేవునికి ఆయన చూపుతున్నటువంటి విధేయత ఎంతో మనం నేర్చుకోవడానికి. మనం దేవునికి ఎంత విధేయత చూపగలుగుతూ ఉన్నాం? సిలువను మనం పట్టుకోగలుగుతున్నామా? సిలువను ఎత్తుకోగలుగుతున్నామా? సిలువను మోసుకోగలుగుతున్నామా? మోసుకుంటూ వెంబడించగలుగుతున్నామా?